ఇటీవల మియామిలోని ఓ వ్యాయామశాలలో ట్రంప్ కూతురైన evanka trump జుజుత్సు నైపుణ్యాలను ప్రదర్శించారు. బ్లూ బెల్ట్ ధరించిన ఆమె తన ప్రత్యర్థులను క్షణాల్లో మట్టి కరిపించారు. ఆమె కనబరిచిన హస్తలాఘవం, వేగం అందరినీ ఇంప్రెస్ చేశాయి. evanka trump జుజుత్సులో ఎంతటి బలం, క్రమశిక్షణ కలిగి ఉన్నారో ఈ వీడియో స్పష్టం చేస్తోంది. జుజుత్సులో బ్లూ బెల్ట్ సాధించడం అంత సులువైన విషయం కాదు. దీనికోసం ఎంతో సాధన, అంకితభావం ఉండాలి. evanka trump నిత్యం ఈ మార్షల్ ఆర్ట్ను సాధన చేస్తారని తెలుస్తోంది. ఆమె శిక్షణ పొందుతున్న వీడియోను చూసిన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో evanka trump ఆయనకు సీనియర్ సలహాదారుగా సేవలందించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆమె రాజకీయాలకు దూరంగా ఉంటూ తన కుటుంబ బాధ్యతలకు, వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. తనకు లభించిన సమయాన్ని ఎలాంటి ఆసక్తికరమైన విషయాలపై వెచ్చిస్తూ తన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటున్నారు. ఒకప్పుడు రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన ఇవాంకా ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్లోనూ తన ప్రతిభను చాటుకుంటున్నారు.